ఈరోజే పోలీపాడ్యమి, శుక్రవారము, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఇంతటి పవిత్రమైనటువంటి ఈ రోజున పోలీపాడ్యమి యొక్క ఈ కథను మీరు ఒక్క 15 నిమిషాలు గనక విన్నట్లయితే మీ జన్మ ధన్యమైపోతుంది. మీరు చేసినటువంటి కార్తీక మాసంలో ఏవేవైతే ఉపవాసాలు, పూజలు, దానాలు, ధర్మాలు, అలాగే ఉపవాసాలు, నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో మీరు చేసినటువంటి పూజకు సంపూర్ణమైనటువంటి ప్రతిఫలం కలుగుతుంది ఈ ఒక్క కథను వినటం వలన అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఒక్క 10-15 నిమిషాలు ఈ పోలీ పాడ్యం యొక్క విశిష్టతను తెలియజేసేటటువంటి ఈ కథను వినటం వలన మీ జన్మ ధన్యమవుతుంది. ఆ శివకేశవుల యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు కలిగి మీ జాతకంలో ఉన్నటువంటి అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, మృత్యుదోషాలు తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి అప్పుల బాధల నుంచి బయటపడతారు. అలాగే మీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీరు నిండు నూరేళ్ళు అష్టైశ్వర్యాలతో తొలతూగుతారు. కాబట్టి ఈ పోలీ పాడ్యమి కథ అంటే మీరు చేసే పూజలకు సంపూర్ణ ప్రతిఫలం కలగాలి అనంటే మీరు చేసే పూజలతో పాటుగా ఈ కథను మీరు వినాల్సిందే. మీ ఈ కథ గురించి మీరు తెలుసుకుంటేనే మీరు చేసే పూజలు ఏంటి అనేది మీకు చక్కగా అర్థమవుతాయి. మీరు చేసే పూజలకు సంపూర్ణమైనటువంటి ప్రతిఫలం అనేది కలుగుతుంది. కార్తీక మాసంలో శివకేశవులను ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరుగుతుంది. ఈసారి మనకు పోలీ పాడ్యమి నవంబర్ 21వ తారీఖు వచ్చింది. కాబట్టి ఈ పోలీ పాడ్యమి రోజున ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా బ్రహ్మ ముహూర్తంలో అలాగే తెల్లవారుజామున మనకు ఈ పోలీ పాడ్యమి నవంబర్ 21వ తేదీన 12:45 వరకు ఉంది మధ్యాహ్నము. ఆ సమయం వరకు కూడా మీరు పోలీ దీపాలను మీ దగ్గర ఉన్నటువంటి నదుల్లో, కాలువల్లో, చెరువుల్లో ఇలా విడిచిపెట్టవచ్చు. ఒకవేళ అలా అందుబాటులో లేని వాళ్ళు మీరు ఇంట్లోనైనా సరే ఒక బకెట్లో కానీ లేదా ఒక పెద్ద ఇత్తడి పళ్ళెంలో కానీ నీటిని పోసేసి అలాగైనా సరే పోలీ దీపాలను మీరు వెలిగించుకొని పోలీ దీపాలను విడిచిపెట్టవచ్చు ఆ యొక్క నీటిలో. అయితే మనకు వ్యాస మహర్షి రచించినటువంటి స్కంద పురాణం ప్రకారం చూసినట్లయితే కార్తీక మాసం చివరి రోజైనటువంటి అమావాస్య తరువాత వచ్చేటటువంటి ఆ యొక్క రోజునే పోలీ పాడ్యమిగా జరుపుకుంటూ ఉంటారు. దీన్ని పోలీ స్వర్గం అని కూడా పిలుస్తూ ఉంటారు. కార్తీక మాసంలో శివకేశవులను ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయని నమ్ముతారు. ఈ పోలీ పాడ్యమి రోజున పూజ చేసి కథను తప్పకుండా వినాలి. అప్పుడు మాత్రమే మీరు చేసినటువంటి పూజలకు సంపూర్ణమైనటువంటి ప్రతిఫలం కలుగుతుందని చెప్పేసి మనకు వ్యాస మహర్షి ఏనాడో చెప్పారు. సూర్యోదయంతో పాటు తిథి ఉన్నటువంటి రోజునే ఈ పోలీ పాడ్యమిని చేస్తారు. పోలీ పాడ్యమి నాడు దీపదానం చేయటము, అలాగే నదులు, చెరువుల్లో, కాలువల్లో దీపాలను వదలటము వంటివి చేస్తారు. ఈ పోలీ పాడ్యమి నాడు పోలీ బొందితో స్వర్గానికి వెళ్ళినటువంటి రోజు అని పురాణాల్లో ఉంది. ఈ రోజున 33 ఒత్తులతో కూడినటువంటి దీపాలను వెలిగించాలి. అరటి దొప్పలలో దీపాలను వెలిగించి వాటిని ప్రవహించే నదీ జలాల్లో వదిలిపెట్టాలి. అలాగే నదులు, చెరువులు, కాలువలు దగ్గరలో లేనివారు ఇంట్లో ఇత్తడి పళ్ళెంలో నీళ్లు పోసి అందులో దీపాలను వదలవచ్చు. ఇక ఈ పోలీ పాడ్యమి లేదా ఈ పోలీ స్వర్గం కథను గనక మనం విన్నట్లయితే, ఒక చాకలి స్త్రీకి నలుగురు కొడుకులు ఉంటారు, నలుగురు కోడళ్ళు ఉంటారు. అంటే ఆ కొడుకులకు వివాహాలు అవుతాయి. ఆమె కార్తీక బహుళ అమావాస్య నుంచి కార్తీక మాసమంతా కూడా ముగ్గురు కోడళ్లను తోడుగా తీసుకొని నదీ స్నానానికి వెళ్ళి దీపం పెట్టి వస్తూ ఉండేది. అయితే ఆ అత్తకేంటంటే ముగ్గురు కోడళ్ళంటేనే ప్రేమ, వారిని మాత్రమే బాగా చూసుకునేది. అందులో నాలుగో కోడలు అంటే ఇంటికి చిన్న కోడలు ఇంటి చాకిరి అంతా చేస్తూ ఉండేది. చిన్న కోడల మీద ఏమాత్రం కూడా ప్రేమ ఉండేది కాదు. ఎందుకంటే ఆ ముగ్గురు కోడళ్ళు బాగా ధనవంతులు, ఈ చిన్న కోడలు పేదరాలన్నమాట. అంటే ఈ చిన్న కోడలకు ఎటువంటి ఆస్తి, డబ్బు, హోదా ఇలాంటివి ఏవీ లేవు. ఒక పేద కుటుంబంలో నుంచి వచ్చినటువంటి అమ్మాయి కాబట్టి ఈ చిన్న కోడలను అత్త, తోడు కోడళ్ళందరూ కూడా చులకనగా చూస్తూ ఇంటెడి చాకిరి చేస్తూ ఉండేవారు. ఆ చిన్న కోడలి పేరే పోలి. ఆమెకు పనులను అప్పగించి ముగ్గురు కోడలతో ఆలయానికి వెళ్ళి పూజలు చేసుకొని వచ్చేది. చిన్న కోడలు పోలికి కూడా కార్తీక మాసంలో నదీ స్నానం చేయాలని, దీపారాధన చేయాలని కోరిక ఉండేది. అయితే ఆ అత్త దీపారాధన కానీ పూజలు కానీ చేస్తే అసలు ఒప్పుకునేది కాదు ఆ కోడల్ని. ఎందుకంటే అసలు ఆమెను మనిషిలాగే చూసేది కాదు కాబట్టి. కానీ పోలి ఏ విధంగానైనా దీపం పెట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా అనుకుంది. కార్తీక మాసం అంతా కూడా ఆ అత్త ముగ్గురు కోడలతో నదీ స్నానానికి వెళ్ళి దీపారాధన చేసేది. చిన్న కోడలను పోలిని మాత్రం తీసుకెళ్లేది కాదు. కార్తీక బహుళ అమావాస్య నాడు ఆ అత్త తెల్లవారుజామున నిద్రలేచి ముగ్గురు కోడలతో పాటు నదీ స్నానానికి వెళ్ళింది. చిన్న కోడలు ఎలా అంటే పోలి ఏ విధంగానైనా దీపం పెట్టాలని అనుకుంది. ఇక ఆమెకు అసలు దీపారాధన చెయ్యటానికి ఎలాంటి వస్తువులు కూడా అందుబాటులో కూడా లేవన్నమాట. అంటే ఆవు నెయ్యి కానీ, ప్రమిదలు కానీ ఇలాంటివి ఏవి కూడా అందుబాటులో లేవు. ఆమెకు మనసులో దృఢ సంకల్పం, భక్తి దేవుడి మీద ఉన్నటువంటి ప్రీతి తప్ప ఆమె దగ్గర ఏమీ కూడా లేవు. అప్పుడు పోలి ఏం చేసిందంటే వెన్న చిలికినటువంటి కవ్వానికి అంటుకున్న వెన్నను తీసి పెరట్లో ఉన్నటువంటి పత్తి చెట్టు కింద ఉన్న పత్తి కాడను తీసుకొని ఒత్తిగా చేసింది. బావి దగ్గర స్నానం చేసి తీసిన వెన్నతో వత్తి చేసి దీపారాధన చేసింది. అలాగా ఈ పోలీ దీపాలను ఆ రోజున ఆమె వెలిగించిందనమాట. మళ్ళీ ఆ దీపాన్ని అత్త చూస్తే ఎక్కడ తిడుతుందేమోనని చెప్పేసి భయంతో ఆ దీపాన్ని అత్తగారు చూడకుండా ఉండటానికి చాకలి బాణను మూతగా పెట్టింది. అప్పుడే ఆకాశం నుంచి దేవదూతలు పోలి కోసం పుష్పక విమానాన్ని తీసుకువచ్చారు. పోలి ఆ విమానాన్ని ఎక్కి బొందితో స్వర్గానికి వెళ్ళింది. ఆ విధంగా వెళ్ళటం చూసి అత్త ముగ్గురు తోడికోడళ్ళు చాలా ఆశ్చర్యపోయారనమాట. అంటే వీళ్ళు చేసినటువంటి పూజలకు, వీళ్ళు చేసినటువంటి దీపారాధనలకు మెచ్చి ఆ పుష్పక విమానము అత్త కోసము, ఆ తోడుకోడళ్ళ కోసం వచ్చింది అని చెప్పేసి ఆ అత్త చాలా సంబరపడిపోతుంది. కానీ ఆ పుష్పక విమానం వచ్చింది పోలి కోసం, అంటే ఆ చిన్న కోడలు నాలుగవ కోడల కోసం అన్నమాట. వారు పోలితో పాటు స్వర్గానికి వెళ్ళాలనుకొని చివరికి పోలి కాళ్ళు పట్టుకునే ప్రయత్నం కూడా చేస్తారనమాట. అంటే ఆమెను మనిషిగా కూడా చూడనటువంటి వాళ్ళు ఇవాళ రోజున ఆమె కాళ్ళు పట్టుకునేదాకా వెళ్ళారనమాట. అదేనండి అంటారు, భగవంతుడు గొప్పవాడు, ఆయన ఆ తండ్రి చేయాలి అని అనుకుంటే ఏదైనా చేయగలుగుతాడు. ఆయన్ని మనం మనస్ఫూర్తిగా గుడ్డిగా నమ్మినప్పుడు మాత్రమే. అప్పుడు విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యి చిన్న కోడల్ని వదిలిపెట్టమని, మిగిలిన ముగ్గురు కోడలను మాత్రమే తీసుకొని పూజలు చేశావని చెప్పేసి అన్నారు. మీరు శ్రద్ధ భక్తి లేకుండా దీపాలు పెట్టుకున్నారు, కానీ ఈమె ఒకే ఒక్క రోజు ఇంట్లో దీపం పెట్టుకున్నా కూడా భక్తి శ్రద్ధలతో, నమ్మకంతో, మా మీద నిజమైనటువంటి ప్రేమతో దీపం పెట్టింది. అందుకే పోలిని బొందితో స్వర్గానికి తీసుకెళ్తున్నాను అని చెప్పారు. మిగిలిన వారిని మీరు అడవుల పాలైపోవు అని చెప్పి శపించారు. అంటే దేవుడికి కూడా ఎంత కోపం వచ్చిందో ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు ప్రతిరోజు కూడా స్నాన కార్యక్రమాలు, జపాలు, యోగాలు, దీపాలు అన్ని రకాలుగా చేశారు. ఎన్ని చేసినా కూడా మంచి మనసు అనేది లేదు కాబట్టి వారు చేసినటువంటి దీపారాధనలకు, స్నానాలకు, నియమనిష్టలకు, దానాలకు ఎటువంటి ఉపయోగం అనేది లేకుండా పోయింది. ఎన్ని చేసినా కూడా మనసులో మంచితనం అనేది లేనప్పుడు ఎలాంటి పూజలు చేసినా వృధా అని చెప్పి మనం ఈ కథ ద్వారాగా నమ్మవచ్చు. ముగ్గురు కోడలను ఒక రకంగా చూసుకున్నటువంటి అత్త డబ్బుంది అని చెప్పేసి ఏమీ లేకుండా అంటే పేదరికంతో ఉన్నటువంటి ఈ కోడల చేత ఇంటెడి చాకిరీ అనేది చేయించుకొని ఒక మనిషిలాగా కూడా చూడకుండా చిత్రహింసలు పెట్టింది. కాబట్టి ఇలాంటివి చేసి పూజలు చేస్తే పుణ్యం రాదు అంటానికి ఈ కథ మాత్రమే సాక్ష్యము. కాబట్టి ఎప్పుడైనా సరే మనిషిని మనిషిగా గుర్తించాలి. ఏదైనా తప్పు చేసిన వారిని కూడా క్షమించేటటువంటి గొప్ప హృదయం అనేది ఉండాలి. మనం తప్పు చేసిన వారిని మనం పన్నెత్తి కూడా మాట అనకుండా ఉంటే వారిని భగవంతుడే చూసుకుంటాడు. మనం వాళ్ళని ఏమీ అనాల్సిన పని లేదు, వాళ్ళని ఏమీ చేయాల్సినటువంటి పని లేదు. తప్పొప్పులు భగవంతుడు ప్రతి ఒక్కరిని, మిమ్మల్ని కానీ నన్ను కానీ అందరినీ కూడా గమనిస్తూ ఉంటాడు. కాబట్టి ఎప్పుడైనా సరే అలాంటి ఏ పాపం చేసిన వారికైనా సరే ఏదో ఒక రోజున వారి పాపానికి శిక్ష అనుభవించాల్సినటువంటి సమయం అనేది తప్పకుండా వస్తుంది. కాబట్టి ఆ తప్పొప్పుల సంగతి భగవంతుడు చూసుకుంటాడు. కాబట్టి మనము ఎంతగా పూజలు చేశామా, ఎంత గొప్పగా ఎంత ఆర్భాటంగా చేశామా అన్నది ముఖ్యం కాదు. ఎంత భక్తితో చేశామా, ఎంత నమ్మకంతో చేశామా. దేవుడిను నమ్మి కొండ విరిగి తల మీద వచ్చి పడుతుందన్నా కూడా నా తండ్రి నా నెత్తి మీద ఆ కొండను పడనివ్వడు అని చెప్పేసి నుంచుంటారు చూడండి, అది నమ్మకం అంటే. అంతేకాని మనం పక్కకు వెళ్ళే ప్రయత్నాలు చేశాము అంటే ఏంటి అర్థం? దేవుడిని మనం నమ్మటం లేదు అని చెప్పేసి అర్థము. కాబట్టి మానవ ప్రయత్నం తప్పనిసరి. మానవ ప్రయత్నం మనం చేయాల్సిన ప్రయత్నాలు మనం చేయాలి. అలా చేసి తరువాత మనం చేసే ప్రయత్నాలు, మనం పడాల్సిన కష్టం మనం పడి తరువాత భగవంతుడిని మనం ప్రతిఫలం మాత్రమే అడగాలి. అంతేకాని ఏది చెయ్యకుండా అలా గాలిలో దీపం పెట్టి వదిలేసి దేవుడా నువ్వే దిక్కు అని అనకూడదు. గాలిలో దీపం పెట్టినప్పుడు చెయ్యి అడ్డు పెట్టే ప్రయత్నం చేయటం మన వంతు, ఆ దీపాన్ని కొండెక్కకుండా చూసేటటువంటి ధర్మం ఆ దైవం వంతు అనమాట. కాబట్టి మానవ ప్రయత్నం తప్పనిసరి. మానవ ప్రయత్నానికి భగవంతుడు తోడుగా అవుతాడు. అంతేకాని మానవుడు ఎలాంటి ప్రయత్నము చేయకుండా, ఎలాంటి కష్టము పడకుండా మాకు లక్షలు వచ్చి పడాలి, మాకు కోట్లు వచ్చి పడాలి, మాకు పుణ్యాలు వచ్చి పడాలంటే పడవు. వీటితో పాటు ఇక్కడ మనం ఈ కథలో తెలుసుకోవాల్సినటువంటి నీతి ఏంటంటే, మంచి మనసు, నలుగురిని కూడా ఒకలాగే చూడాలి. వారి మనసులో ఏమన్నా ఉందనుకోండి, ఎవరిది వాళ్ళకే, వాళ్ళని అది మనకు సంబంధం లేని విషయం, మన మంచితనం మనది. కాబట్టి అలాగా మనుషులతో కలిసి మెలిసి చక్కగా సంతోషంగా అందరి బాగును మనస్ఫూర్తిగా కోరుకోవాలి. కొంతమంది ఏంటంటే పైకేమో అందరూ బాగుండాలంటారు, కానీ కడుపులో విషాన్ని దాచుకుంటూ ఉంటారనమాట. అది వాళ్ళనే తినేస్తుంది ఆ విషం అనేది. కాబట్టి మాటలు కాదండి, మనస్ఫూర్తిగా జనం నిజంగా బాగుండాలని అనుకోవటమే అది మన విజయం అవుతుంది. మన బాగుని భగవంతుడు చూస్తూ ఉంటాడనమాట.
కాబట్టి ఈ పోలీ పాడ్యమి రోజున ఈ కథ వినటం అనేది మీకున్నటువంటి అన్ని రకాలైనటువంటి పాపాలను, దోషాలను కడిగేస్తుంది. మీరు చేసేటటువంటి పూజలకు సంపూర్ణ ప్రతిఫలాన్ని ఇస్తుంది. అంతేకాకుండా ఈ కార్తీక మాసంలో మీరు చేసిన పూజలకు, ఉపవాసాలకు, దీపదానాలకు, ఇలా శివలింగాభిషేకానికి, ఇలా ప్రతి ఒక్కటి కూడా అన్నింటికీ కూడా ఎంతో పుణ్య ఫలితాన్ని ఈ కథ అనేది ఇస్తుందని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ కథను విని చక్కగా మీరు అక్షింతలు వేసుకున్నట్లయితే కార్తీక మాసం అంతా కూడా పురాణ పఠనం శ్రవణం చేసినటువంటి ఫలితం అనేది కలుగుతుంది. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా పోలీ దీపాలను విడిచిపెట్టే ప్రయత్నం అనేది చెయ్యండి. నియమ నిష్టలు తప్పనిసరి. ఈ రోజున మాంసాహారాన్ని పొరపాటున వండటం కానీ తినటం కానీ చేయకూడదు. ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోవాలి. శుక్రవారం తిథితో కలిసి వచ్చింది కాబట్టి ఈ పోలీ దీపాలను విడిచిపెట్టడం వల్ల లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. సాయంత్రం వేళలో మీ ఇంటి గుమ్మానికి ఇరువైపులా కూడా దీపాలను వెలిగించుకోండి. ఇల్లంతా కూడా చక్కగా ఉప్పు నీటితో తుడిచి పసుపు నీటిని చల్లుకొని గుమ్మం బయట ఆవు పేడతో కల్లాపు చల్లుకొని అష్టదళ పద్మ ముగ్గు వేసి పసుపు కుంకుమలు చల్లుకోండి. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసి మామిడి తోరణాలతో చక్కగా గుమ్మానికి అలంకరణ చేయండి. అలా చేసేసి ఇంట్లో తప్పకుండా దీపారాధన అనేది చేయాలి. దీపారాధన ఇంట్లో చేసి తరువాత మీరు శివాలయంలో కావచ్చు, లేదా నదుల్లో ఈ పోలీ దీపాలను విడిచిపెట్టడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా చేయాలి. తులసి కోట దగ్గర కూడా దీపం అనేది వెలిగించాలి. నలుపు రంగు బట్టలను ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు. ఈరోజు తలకు నూనె రాసుకోవటం, జుట్టు విరబోసుకోవటము, గోళ్ళు కొరుక్కోవటము ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. ఈ రోజున ఇంటికి ఒక ఉప్పు ప్యాకెట్ తీసుకొచ్చుకుంటే చాలా మంచిది. ఆ రూపంలో లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. మనకు శుక్రవారం తిథితో కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు పాలు, పెరుగు, పసుపు, అలాగే చింతపండు కావచ్చు, మజ్జిగ కావచ్చు, ఇలాంటివి ఏవి మీ ఇరుగు పొరుగు వారికి అప్పుగా కానీ లేకపోతే మామూలుగా బదులుగా కానీ పొరపాటును కూడా ఇవ్వవద్దు. అలాగే ఈ రోజున డబ్బును కూడా మరీ అత్యవసరమైతే తప్ప ఎవరికి అప్పుగా కానీ చేబదులుగా కానీ ఇవ్వకూడదు. గడపలను తొక్కకూడదు. గడపకు అవతల యువతల ఉండి ఏవి కూడా పుచ్చుకోకూడదు, ఇవ్వకూడదు. అర్థమైంది కదండి? ఈ పోలీస్ వర్గం యొక్క కథ అనేది, ఆ కథలో ఉన్నటువంటి పరమార్థం అనేది, ఈ కథ అనేది వినటం వలన మీరు చేసే పూజలకు సంపూర్ణ ఫలితం అనేది కలుగుతుంది. లేకపోతే చేసినటువంటి పూజలే వృధా అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఈ కథను విన్నటువంటి మీరందరూ కూడా చాలా అదృష్టవంతులు. మీకున్నటువంటి ఏ ఏ బాధలతో అయితే మీరు బాధపడుతున్నారో అలాంటివన్నీ కూడా ఈ కథ విన్నటువంటి కొన్ని క్షణాల్లోనే మొత్తం కూడా తీరిపోతాయి. మీరు సంతోషంగా ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగుతారు. నిండు నూరేళ్ల పాటు మీరు మీ కుటుంబంతో సంతోషంగా ఉంటారు.
ఎంతో పవిత్రమైనటువంటి ఈ పోలీ పాడ్యమి కథను విన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా వీడియోకి ఒక లైక్ ఇవ్వటం వలన శివకేశవుల యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు ఉండి మీరు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్సులో ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కామెంట్ చేయండి. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.